హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మనకి ఇలా బార్డర్ వచ్చిన హ్యాండ్స్కి జాయింట్లు ఎలా వేసుకోవాలో చూడండి. ఫస్ట్ నేను ఈ క్లాత్ చూపిస్తున్నాను కదా, ఈ క్లాత్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసిందండి, ఇక్కడ డిజైన్ లేకుండా. అలాంటప్పుడు మనం ఇలాగా ఆ డిజైన్ ప్రకారం మనం వేసుకోవాలి కాబట్టి చూసి ఇక్కడ ఆ క్లాత్ని అంతా తొలగించి వేసుకోండి కుట్టు అనేది. ఎందుకంటే మీకు క్లియర్గా బాగుంటుంది, లేదా ప్లెయిన్ వచ్చేసి బాగోదు అనమాట లుకింగ్ అయితే. అందుకనే చూసి వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇలా కుట్టు వేసుకునేటప్పుడు చక్కగా నీట్గా సమానంగా వచ్చేలాగా వేసుకోండి, ఎగుడు దిగుడు లేకుండా సాగిపోయినట్టు కాకుండా క్లాత్. అలాగే డబుల్ స్టిచ్చింగ్ చేసుకున్నారంటే బాగుంటుందండి, కుట్లు లేయర్లు అనేవి జరిగిపోకుండా ఉంటాయి. మీరు పై కుట్టు వేసేటప్పుడు కూడా చూసుకోండి, ఫస్ట్ చిన్ని కుట్టు వచ్చేలాగా బాగా దగ్గరగా టైట్ పెట్టుకోండి కుట్టునైతే. వేసుకుని ఇలాగ క్లాత్ అనేది ఇలాగా వెనక్కి నొక్కుతా వేసుకున్నారంటే చాలా బాగా వస్తుందండి, ఫినిషింగ్ బాగుంటది. మీరు కూడా ట్రై చేయండి మరి. అలాగే మరి రెండు వైపులా కూడా అలాగే సేమ్ ఒకలాగా వేసేసుకోండి, అటువైపు ఇటువైపు కూడా వేసుకుంటే మీకు హ్యాండ్ అనేది మీకు కుట్టిన తర్వాత బాగుంటది, రెండు ఈక్వల్ అయ్యేలాగా వస్తాయి జాయింట్లు. లేదా ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ వేసారంటే అసలు బాగోదండి. అందుకనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను లైనింగ్ బ్లౌజ్ అతికేటప్పుడు ఇలా హ్యాండ్ అతికేటప్పుడు బార్డర్ లేని బ్లౌజులకైతే నేను ఇలా చేయనండి. లైనింగ్ అతికేసిన తర్వాతే ఎంతైతే మనకు ముక్క తక్కువైందో అంత ముక్క నేను జాయిన్ చేస్తాను, ఎందుకంటే బాగుంటది అనేసి. దీనికైతే మరి అలా కాదండి, బార్డర్ వచ్చింది కదా, బార్డర్ వచ్చిన బ్లౌజులకి ఎప్పుడైనా సరే మనం ఇలా ముందుగానే జాయింట్ చేసుకుని లైనింగ్ అనేది మనం లోడింగ్ టైప్లో తిప్పుకుంటే బాగుంటుందండి ఫినిషింగ్ కూడా. ఎందుకంటే మళ్ళీ కింద మనకి చేతి పని చేయడాలు, పై కుట్టు వేయడాలు ఇవి బాగో, అందుకనేసి మీకు చూపిస్తున్నాను. పైపింగ్ వేసుకుంటే అవసరం లేదు, ఇలా కుట్టిన అవసరం లేదు, మామూలుగానే జాయిన్ చేసి పైపింగ్ వేసుకోవచ్చు. అలాగే లోడింగ్ పైపింగ్ అనుకోండి, ఇలాగే కుట్టుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా మీరు లైనింగ్ కుట్టేటప్పుడు లైనింగ్ వేసేటప్పుడు పైనుంచి వేయండి, లోపల కాదు. లైనింగ్ పైనుంచి వేసి లోడింగ్ తిప్పుకోవాలన్నమాట. తెలియని వారి కోసం చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మీరు ఎంతైతే ఖర్చు ఉంచుకున్నారో అంత ఖర్చు ప్రకారం కుట్టు వేసేసుకోండి, ఎక్స్ట్రా ఏమీ తగ్గించిన అవసరం లేదు. కరెక్ట్ కొలత ప్రకారం కుట్టు వేసేసి ఇలా లోడింగ్ తిప్పేయడమే. ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేసుకోండి, లైనింగ్ మీద వేసుకోండి. కుట్టు అనేది లైనింగ్ మీద వేసుకుని ఇలా రఫ్ చేసుకుని నీట్గా పై క్లాత్ మీద కాకుండా లైనింగ్ మీద వేసుకుంటే మీరు ఫోల్డ్ చేసేటప్పుడు ఆ లైనింగ్ అనేది పైకి రాకుండా ఉంటుంది అనమాట బయటికి. ఇప్పుడు కూడా మీరు ఐరన్ ఉంటే ఐరన్ చేసుకుని ఇలా మీరు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మిడిల్ నుండి మీరు కుట్టు వేసుకున్నారంటే కరెక్ట్గా నీట్గా సర్దుకుని అసలు ముడత అనేది కానీ సాగిపోవడం అనేది కానీ అసలు జరగదండి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి ఎప్పుడైనా ఇలాగే వేసుకోవాలండి. ఫస్ట్ నుంచి మీరు వేసుకున్నారంటే అస్సలు బాగోదు అనమాట, ఫినిషింగ్ అస్సలు బాగోదు.
నేను హ్యాండ్ కలిపినా లైనింగ్ ఏది కలిపినా ఇలా నీట్గా సర్దుకుంటానండి, అసలు కంగారు పడను. ఎందుకంటే ఐరన్ చేసినా చేయకపోయినా మనం నీట్గా చేస్తేనే కదండి కస్టమర్కి నచ్చేది. మరి నేను కుట్టే బ్లౌజులు వాళ్ళకి నచ్చాలి కాబట్టి నేను ఓపికగానే చేసుకుంటాను. ఐరన్ లేకపోయినా నీట్గా సర్దుకుంటాను. ఇలాగా ప్రతిసారి ఐరనింగ్ చేయాలంటే కష్టం అవుతుంది కదా, పని అవ్వాలి కాబట్టి ఇలా నీట్గా సర్దుకున్నారంటే మీకు క్లాత్ పర్ఫెక్ట్గా నిలబడుతుంది. మనం ఎలా పెడితే అలా. చూసారు కదా, నీట్గా కటింగ్ చేసేసుకుని ఇప్పుడు మీరు ఇటు తిప్పి ఉల్టా తిప్పి కుట్టు అనేది మీరు పై కుట్టు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు బార్డర్ ఎంతైతే వచ్చిందో ఆ బార్డర్ ప్రకారం మీకు దారం ఎక్కడ వేస్తే మీరు కనపడదో ఆ కలరు అది చూసుకుని ఇలా పై కుట్టు చిన్నగా వేసుకుని కుట్టు చిన్నదనేది వచ్చేలాగా వేసుకుంటే బాగుంటుందండి. లైనింగ్ అనేది పైకి రాదు, బయటికి రాదు. మనం బ్లౌజ్ వాడేటప్పుడు బయటకు వచ్చేస్తుంది, చేతి పని చేయండి అంటారండి, అందుకనేసి అనమాట. మీకు కావాలితే చివరిన కూడా ఒక కుట్టు వేసుకోవచ్చు. లైనింగ్ అంటే మీకు దారం కరెక్ట్గా సేమ్ కలిసిపోయింది అనుకోండి, వేసుకున్నా పర్లేదు అనమాట, వేసుకోకపోయినా పర్లా. ఇది కొంచెం క్లాత్ అనేది జార్జెట్ టైప్లో సిల్క్ బాగా ఉన్నట్టు ఉంది కదండి, అందుకనేసి వేసాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు జాయింట్లు అనేవి ఎంత తక్కువగా అంతాయో ఫోల్డ్ చేసి చూపిస్తాను. హ్యాండ్ కలిపిన తర్వాత ఎలా వస్తుందో చాలా బాగుంటుంది అనమాట. అంతగా అందు హెవీ సైజ్ వరకు అయినా మనం చేసుకునే పని బట్టి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇంతేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో.